స్టూడెంట్స్, ఈరోజు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులో రెండవ క్లాసులో ప్రవేశించాం. నిన్న ఒక క్లాస్ అయింది కదా, ఈవేళ రెండో. ఈవేళ చిన్న కొత్త విషయాన్ని చెప్తాను. తెలుగులో మనం రెండు కానీ మూడు కానీ వస్తువులు చెప్పాలనుకోండి, అంటే పెన్ను పుస్తకము అని చెప్పాలనుకోండి, పెన్ను పుస్తకం అనకూడదు, పెన్ను మరియు పుస్తకము అనాలి. పెన్ను మరియు పుస్తకం. రాము సోము అని చెప్పాలనుకోండి, రాము మరియు సోము. ఇది ఇంగ్లీష్ లో అండ్ అంటారు. దీన్ని ఏమంటారు? అండ్. అంటే Ramu and Somu, pen and book లేకపోతే పెన్సిల్. అర్థమైందా? Idli and puri, idli and puri అంటే రెండు ఉన్నప్పుడు అండ్ పెట్టాలి మధ్యలో. ఒకవేళ నాలుగు ఉంటాయండి అని మీరు అడగచ్చు. నాలుగు చెప్తున్నాం, ఇడ్లీ పూరి పెసరట్టు ఉప్మా అని ఉందనుకోండి. అప్పుడు ఏం చేయాలి? మూడు వరుసగా చెప్పేయాలి. ఇడ్లీ పూరి పెసరట్ అండ్ ఉప్మా అని ఆఖరి దానికి అండ్ పెట్టాలి. అర్థమైందా? ఆఖరి దానికి అండ్. ఇప్పుడు నలుగురు పేర్లు ఉన్నాయనుకోండి, రాము సోము, రాము సోము కిషోరు ఆనంద్ ఉన్నారనుకోండి. అప్పుడు రాము సోము కిషోర్ అండ్ ఆనంద్. ఆఖరి దానికి ఏం పెట్టాలి? అండ్ పెట్టాలి. ఇప్పుడు ఈవేళ నిన్న చెప్పిన పాఠానికి కొద్దిగా కొంచెం వాక్యం పెంచుతున్నాం, ఎందుకంటే మీరు చిన్న చిన్న మాటలు ఇంగ్లీష్లో చక్కగా ఎలా పలకాలో నేర్పుతున్నాం. ఇప్పుడు నేను నిన్న చెప్పుకున్నాం వాంట్ అనేటువంటి, I want water అన్నాం కదా, అంటే నాకు నీళ్లు కావాలి అన్నాను. I want idli అంటే నాకు ఇడ్లీ కావాలి అన్నాను. ఇప్పుడు నాకు ఇడ్లీ మరియు పూరి కావాలి అని చెప్పాలనుకోండి, అప్పుడు I want idli and puri అన్నారు. I want idli and puri అలా చెప్పాలి. ఇప్పుడు నేను ఒక్కొక్కరిని ఒక్కొక్క మాట అడుగుతాను, అది ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలి. అర్థమైందా? నువ్వు చెప్పు. నాకు పెన్ను మరియు పెన్సిల్ కావాలి.
I want a pen and pencil.
Very good. I want pen and pencil. Very good, బాగా చెప్పాడు. నెక్స్ట్ నువ్వు. నాకు బాలు బ్యాట్ కావాలి.
I want a ball and bat.
I want ball and bat. Very good. నాకు షర్టు నిక్కరు కావాలి.
I want shirt and shirt.
Shirt అనొచ్చు, నిక్కర్ అనేది. I want shirt and knicker. Okay, ఇప్పుడు నువ్వు చెప్పు. నాకు పాలు అరటి పండు కావాలి.
I want Milk and banana.
Very good. I want milk and banana. నాకు స్వీటు హాటు కావాలి.
I want sweet and hot.
Hot. I want sweet and hot. Very good. నాకు ఏమైనా కావాలి అని మీరు ఇంటి దగ్గర చెప్పేటప్పుడు ఈ విధంగా చెప్పాలన్నమాట. నువ్వు చెప్పు. నాకు అన్నము కూర కావాలి.
I want
అన్నాన్ని ఏమంటారు తెలుసా మరి?
tiffin. I want tiffin.
I want
I want tiffin.
tiffin. అన్నాన్ని టిఫిన్ అంటారు అంటున్నారు. మరి ఎవరైనా చెప్తారు అన్నాన్ని ఏమంటారు? చెప్పండి. చాలా మంది చెప్పారు.
I want
I want rice. Rice అన్నాను. ఏమనాలి? I want rice and curry. కూరని ఏమంటారు? కర్రీ. అది తెలుసుకోవాలి. I want rice and curry. కొన్ని నువ్వు చెప్పలేకపోయావు, మళ్ళీ నీ చేత చెప్పిస్తాను, ఇంకోటి ఇస్తాను నీకు, అది చెప్పు. నాకు పలక పుస్తకం కావాలి.
I want book, slate.
Book slate అన్నాడు. రైట్ చెప్పాడా రాంగ్ చెప్పాడా? రైట్ ఏంటి మరి? అండ్ బుక్ అండ మర్చిపోయాడు. ఇప్పుడు మనం చెప్పే పాఠం అంతా రెండు చెప్పినప్పుడు ఏం పెట్టుకోవాలి? అంత చెప్పాలన్నాం కదా, అది మర్చిపోయాడు. మరి నువ్వు అలా ఉంటే ఎలాగ మరి? I want slate book అనకూడదుగా, I want slate and book. కూర్చో కూర్చో. నువ్వు చెప్పు. నాకు టోపీ తుపాకీ కావాలి.
I want hat and gun.
Very good. I want hat and gun. Hat కావాలి, గన్ కావాలి. నాకు విజిలు పెన్ను కావాలి.
I want whistle and pen.
Whistle and pen. Okay, నువ్వు చెప్పాలి. నాకు పెన్ను పుస్తకము పెన్సిల్ కావాలి.
I want pen, book and pencil.
Very good. అంటే మూడో దానికి చేరుస్తాడా లేదా అని మార్చాను ఇక్కడ. అప్పుడు ఏం చేశాడు? లాస్ట్ దానికి వెళ్ళాడు. Very good. 3 4 చెప్పినప్పుడు ఆఖరి దానికి అండ పెట్టాలి, రెండే ఉంటే రెండింటికి మధ్యలో అండ పెట్టాలి. అర్థమైందా? I want pen, pencil and book. Very good. కూర్చోండి. నువ్వు చెప్పు. నాకు పాలు బ్రెడ్ కావాలి.
I want ball.
పాలు బ్రెడ్ కావాలి. నువ్వు చెప్పు.
నేను చెప్తాను. I want milk and bun.
Bun అనొచ్చు, బ్రెడ్ అనొచ్చు, రెండు ఇంగ్లీష్ మాట. కానీ వాడు పాలుని ఏమంటాడో తెలుసుకోలేకపోయాడు. మిల్క్ అని తెలుసు తనకి, కానీ గుర్తుకు రాలేదు. అందువల్ల బుర్రని కరెక్ట్ గా ఉపయోగించాలి. అర్థమైందా? కూర్చో. Very good. ఇప్పుడు మీకు అండ ఎలా పెట్టాలో తెలిసిపోయింది కదా, అండ తెలిసిపోయింది కదా. నాకు ఏదైనా కావాలంటే ఎలా అడగాలో తెలిసిపోయింది కదా. తెలిసిందా అప్పుడు?
ఇప్పుడు ఇంకొక చిన్న కొత్తది కూడా కలుపుతున్నా మీకు. నేను అందరిని అడుగుతాను ఇప్పుడు. I want మీద మీకు తెలిసిపోయింది కాబట్టి ఇప్పుడు చిన్నది ఇంకొకటి కలుపుతున్నా. ఏంటంటే నాకు అక్కర్లేదని చెప్పాలి. ఇప్పుడు నాకు పెన్ అక్కర్లేదు అని చెప్పాలి. నాకు పెన్ను అవసరం లేదు. అప్పుడు ఏం చెప్పాలంటే డోంట్, వద్దు అనడానికి not, do not అంటారు. I don't want pen, I don't want pen అంటే సరిపోయింది. I don't want pen,
I don't
I don't want pen అనాలి. నువ్వు చెప్పప్పుడు నాకు పాలు అక్కర్లేదు.
I want milk.
I want milk అన్నాడు, అక్కర్లేదన్నాను. అది వినలేదా మరి?
I want don't.
ఏం చెప్పాలి తర్వాత?
I want don't milk.
I want don't milk అన్నాడు వీడు, ఇంకా గిరగిర తిరిగాడు. రైట్ చెప్పాడా రాంగ్ చెప్పాడా? రాంగ్ చెప్పాడు. నువ్వు చెప్తావా? తెలీదు. ఓకే, నువ్వు చెప్తావా? చెప్పు.
I don't want milk.
అది I don't want milk, I want don't అనకూడదు. అది ఏం చెప్పాలి? నాకు వద్దు అన్నప్పుడు డోంట్ అంటే వద్దు అని చెప్ప, అది అర్థం వస్తుంది.
I don't want milk.
అందువల్ల I don't want milk, I don't want milk అని చెప్పాలి. అర్థమైందా? ఇప్పుడు నువ్వు చెప్పమ్మా. నాకు మంచి నీళ్ళు అక్కర్లేదు.
I don't want water.
Water, very good. I don't want water, very good. కూర్చో. నువ్వు చెప్పు ఇప్పుడు. నాకు కూలింగ్ వాటర్ వద్దు, కూల్ వాటర్ వద్దు, హాట్ వాటర్ కావాలి. చెప్పు చూద్దాం.
I don't.
నాకు కూల్ వాటర్ వద్దు, హాట్ వాటర్ కావాలి, వేడి నీళ్ళు కావాలి.
I don't. I don't. I don't want cool water. I want hot water.
Very good. అందువల్ల కొంచెం సెంటెన్స్ కూర్చో, సెంటెన్స్ పెద్ద చేసాం మనం, ఐడియా ఆలోచించుకోవాలి. కూర్చో, పెద్దదని కన్ఫ్యూజ్ అవ్వకూడదు. సిడౌన్. మీరు ఏం చేయాలి ఇప్పుడు? నేను ఫస్ట్ ఏం చెప్పాను? నాకు కూల్ వాటర్ వద్దు నేనే చెప్పేశాను. I don't చెప్పాలి వద్దు అంటే. వాటర్ వద్దు అంటున్నా, వాంట్ వాటర్, నాకు నీళ్ళు అవసరం. I don't want cool water. A water కావాలి? హాట్ వాటర్ కావాలి. I want hot water, I want hot water. అది చెప్పాలంటే చెప్తావా? నాకు రెడ్ బంతి అక్కర్లేదు, గ్రీన్ బంతి కావాలి. నాకు రెడ్ బంతి అక్కర్లేదు, గ్రీన్ బంతి కావాలి. చెప్తావమ్మా? చెప్పు.
I want
చెప్పు,
green ball.
భయపడకు, జంబరగా చెప్పు.
I want green ball. I want
సేపు ఆగు.
green ball. I want red. I want green ball. I don't want red ball.
Very good. ఈ అమ్మాయి బాగా ఎందువల్ల అప్పుడు I want green ball. కూర్చోండి, సిట్ డౌన్. చిన్నది గుర్తు చేసుకోవాలి చేస్తా. నాకు గ్రీన్ బాల్ కావాలి, I want green ball. అదే నాకు రెడ్ బాల్ వద్దు, I don't want red ball, I don't want red ball. అంటే సింపుల్. ముందు నాకు ఏది కావాలో చెప్పే పని. నాకు గ్రీన్ బాల్ కావాలి, I want green ball. నాకు రెడ్ బాల్ వద్దు, డోంట్ పెట్టాలంటే I don't want red ball, అంతే. అర్థమైందా? నువ్వు చెప్పుకున్నప్పుడు చెప్తావు. నాకు ఉప్మా కావాలి, ఇడ్లీ వద్దు.
I don't want upma. I don't want upma. I want idli.
Idli, very good, బాగానే చెప్పింది ఈ అమ్మాయి. ఇప్పుడు తడబడుతున్నారు చూసారా? కూర్చోండి, కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఏం లేదు, సింపుల్. నీకు ఏం కావాలి అది వాంట్ చెప్పే. I want upma, నాకు ఇడ్లీ కావాలి. నాకు పూరి వద్దు, I don't want puri. అయిపోయింది, అంతే కదా. అర్థమైందా? చెప్తాము. నాకు లడ్డు కావాలి, కాజా వద్దు.
I don't want laddu. I want kaja.
Very good, బాగా చెప్పారు. సింపుల్. I want laddu, నాకు లడ్డు కావాలి. I don't want kaja. అయిపోయింది అంతే. చెప్తావా? చెప్తావా? నాకు క్రికెట్ బ్యాట్ కావాలి, నాకు క్రికెట్ బ్యాట్ కావాలి, పెన్ వద్దు.
I want cricket bat. I don't want pen.
Pen, very good, బాగానే చెప్తారు. ట్రై చేస్తుంటే మనకి ఇంగ్లీష్ లో ఏం చెప్తారంటే ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు. అంటే ప్రాక్టీస్ ఉంటే ఎవరికైనా బాగా వస్తుంది. తన్ను అడుగుతున్నా మీ అందరూ ఏం చేయాలి, మైండ్ లో అనుకోవాలి. అనుకుంటే మీకు వస్తుంది. నన్ను అడిగినప్పుడే నేను అనుకుంటాను అనుకోకూడదు. అందరినీ అడిగింది కూడా నన్నే అనుకుని మీ మైండ్ లో గబగబా ఆలోచించుకోవాలి. అతను తప్పు చెప్తున్నాడా రైట్ చెప్తున్నాడా మీరు చూసేసుకోవాలి. చూసుకుని ఆహా ఇలా నేను బాగానే చెప్పుకున్నాను అనుకోవాలి. అలా మిమ్మల్ని మీరు ఏం చేయాలి, ట్రై చేయాలి. మీకు అందుకనే ఒక్క ఎగ్జాంపుల్ కాదు, సో మెనీ ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను, అందరి చేత చెప్పిస్తున్నాను. అప్పుడు మీకు బాగా రావాలి. ఇంటికి వెళ్ళాక కూడా ఏం చేయాలి, ఆలోచన చేయాలి.
నాకు గాలిపటం కావాలి, తుపాకీ వద్దు.
I want kite. I don't want gun.
Very good. I want kite, I don't want. నాకు పెప్సీ కావాలి, మజా వద్దు.
I don't. I want Pepsi. I don't know. I don't want Maaza.
Very good. కొంచెం కష్టపడ్డాడు. వచ్చిన వాళ్ళు ఏం చెప్పేయాలి చెప్పమని, నాకు పెప్సీ కావాలి, I want Pepsi వచ్చేసింది, మజా వద్దు, I don't want Maaza, I don't want Maaza అంటే అయిపోయింది. రెండు ఇంటి దగ్గర మీరు ఏం చేయాలంటే ఈవేళ ప్రాక్టీస్ చేసుకోవాలి. ఎలాంటి ప్రాక్టీస్ చేసుకోవాలి మీరు? ఏదో ఒకటి అనుకోండి, ఇంటి దగ్గర మీరు వెళ్ళాక చూసి బ్యాగ్ ఉంది మీ చేతిలో, నాకు బ్యాగ్ కావాలి, I want bag అనుకోండి. మీ దగ్గర ఒక పెన్ ఉంది, I want pen అనుకోండి. మళ్ళీ వద్దు అని కూడా అనుకోండి, I don't want pen, I don't want bag. ఇంటి దగ్గర మంచినీళ్ళు తాగుతాను, ఇంటి దగ్గర I want water, I don't want water. 2 సార్లు 10 సార్లు మీరు అనేసుకున్నారనుకో, మీకేమైపోతుంది? గుర్తుకొచ్చేస్తుంది. గుర్తుకొస్తే చాలా బాగుంటుంది. అర్థమైందా? ఇప్పుడు మీకు ఇంటి దగ్గర ఈవేళ ప్రాక్టీస్ ఏంటంటే వాంట్ మీద, డోంట్ మీద, అండ కూడా వచ్చేలాగా, అండ కూడా వచ్చేలాగా. ఈ 2 3 చూసుకోండి. అక్కడ పెన్ను, పెన్సిల్, స్లేట్ ఉంది. I want pen, pencil and slate అని, అంతే అయిపోయింది. అలాగా ఒకసారి don't want చెప్పేసుకోండి, I don't want pen, pencil and slate అని చెప్పేసుకోండి. డోంట్ మీద చెప్పుకోండి, వాంట్ మీద చెప్పుకోండి, అండ్ మీద చెప్పుకోవాలి. చెప్పుకుని ఇంగ్లీష్లో అంటూ మీ ఫ్రెండ్స్ ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు మీ ఫ్రెండ్ దగ్గర నువ్వు పెన్ అడగాలనుకో, సపోజ్ I want pen అనొచ్చు. కొంచెం వాటర్ అడగాలి, అమ్మాయి దగ్గర వాటర్ ఉంది, I want water అని. ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. కొంచెం కొంచెం ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకుంటూ ఉంటే కొంచెం పెద్ద అయ్యాక మీరు క్లాసులు పెరిగేటప్పటికి ఏమవుతుంది, ఇంకా బాగా మీరు మంచిగా బాగా వస్తారు. ఈవేళ మీకు ఇంకో కొత్త విషయం చెప్తాను ఇప్పుడు, అర్థమైందా? కొత్త విషయం ఏమిటి అంటే తెలివి. తెలివిని పెంచుకోవడం ఎలా? తెలివిని పెంచుకోవడం. తెలివి అంటే ఏమిటి? దాన్ని ఇంకో పేరు ఏమైనా ఉందా తెలివికి?
తెలుగుకు ఇంకో పేరు ఏమైనా ఉందమ్మా? ఇంగ్లీష్లో ఉందా? పోనీ ఉంది, మీకు తెలుసు. క్లవర్ అనే మాట విన్నారు ఎప్పుడైనా? క్లవర్ స్టూడెంట్ అండి అంటారు, విన్నారా? అంటే క్లవర్ అంటే తెలివైన. తెలివి ఎక్కడ ఉంటుంది? పోనీ మీ బ్యాగ్లో ఉందా, మీ జేబులో ఉందా, మీ బాక్స్లో ఉందా? ఎక్కడ ఉంది తెలివి? ఆ మైండ్లో ఉంది. తెలివి ఎక్కడుంది? మైండ్లో. మనకు కనపడదు, లోపల ఉంది. కానీ ఇది ఏం చేస్తుందంటే నువ్వు ఏం చెయ్యాలో అన్నీ నీకు చెప్తూ ఉంటుంది. చెప్పి నీ నోట్లోంచి మాటల ద్వారా బయటకు వస్తుంది. రాసేటప్పుడు బయటకు వస్తుంది, మాట్లాడేటప్పుడు బయటకు వస్తుంది, లోపల ఉంటుంది అన్నమాట. తను కనపడదు కానీ మీతోనే ఉంటుంది. ఈ తెలివిని బాగా పెంచుకోవాలి. అలా అయితే రేపు నేను 10 రూపీస్ తెచ్చుకుంటానండి, ఎక్కడైనా దొరుకుతుందండి కొనుక్కుంటానండి అంటే తెలివి దొరుకుతుందా? బజార్లోకి వెళ్ళి దొరికితే దొరుకుతుందా తెలివి? ఏమంటే 10 రూపాయలు తెలివి ఇవ్వండి అంటే ఇస్తారా? ఎవరైనా ఇస్తారా? ఇప్పుడు బిస్కెట్ ఇమ్మంటే ఇస్తారు, కుర్కురే ప్యాకెట్స్ ఇమ్మంటే ఇస్తారు, బింగో ప్యాకెట్స్ ఇమ్మంటే ఇస్తారు, చాక్లెట్స్ ఇమ్మంటే ఇస్తారు, బిస్కెట్స్ ఇమ్మంటే ఇస్తారు. తెలివి ఇవ్వండి అంటే ఇస్తారా? ఇవ్వరు. మనమే పెంచుకోవాలి తెలివిని, మనమే పెంచుకోవాలి. ఈ తెలివికి ఏం చేయాలంటే ఆలోచించడం అనేటువంటి దాన్ని అలవాటు చేయాలి. నువ్వు అలా నాకు తెలియదండి, నాకు భయం అండి అనకూడదు, ఆలోచించాలి. ఎలా ఆలోచించాలో ఇప్పుడు చెప్తాను నేను. ఎలా ఆలోచించాలో ఒకటి చెప్తాను ఇప్పుడు చూడండి. ఒక చీమ ఉంటుంది కదా, మీకు తెలుసు కదా చీమ. చీమ గురించి చెప్పమని మిమ్మల్ని అడుగుతాను అనుకున్నాను. చీమ గురించి చెప్పండి. తెలుగులో చెప్తాం, ఇంగ్లీష్లో నెమ్మదిగా వద్దాం. ముందు తెలుగులో చీమ గురించి చెప్పాలి. ఇప్పుడు మీ వరుసలో ముగ్గురికి ఇచ్చాను ఛాన్స్. చీమ గురించి మీరు ఏమైనా చెప్తారా? చెప్పలేదు. మీరేమైనా చెప్తారా? చెప్పు. వెరీ గుడ్, చెప్పు.
చీమ కష్టపడి ఆహారం తెచ్చుకుంటుంది.
చీమ కష్టపడి ఆహారం తెచ్చుకుంటుంది. Very good. ఒక పాయింట్ చెప్పండి. ముందు చెప్పినందుకు అందరూ క్లాప్స్ కొట్టాలి. ఇది చెప్పలేకపోయారు కదా, ఇంకా చెప్తా చెప్పు.
చీమ కష్టపడి ఇల్లు
ఇల్లు కట్టుకుంటుంది. పోనీ వీడు చెప్పిన దాన్ని ఏం చేశాడు? కొంచెం ఒక పాయింట్ లాగి అది లాగాడు. పోనీ అది మంచిదే తెలివి. Very good. ఏం చెప్తారు? మీ వరుస ఏమని చెప్తారా? మీ వరుస ఏమని చెప్తారా? మీ వరుస ఏమని చెప్తారా? చెప్పమ్మ. Very good.
చీమ చిన్నగా ఉంటుంది.
చీమ చిన్నగా ఉంటుంది, కరెక్టే కదా. చీమ ఎంత ఉంటుంది? బుల్లిగా ఉంటుంది. మరి అది ఒక పాయింటే కదా. అలా ఆలోచించింది ఆ అమ్మాయి, ఆలోచించింది కాబట్టి చీమ గురించి చెప్పింది. ఇందాక ఏం చేసిన మైండ్లో చీమ గురించి ఆలోచించింది, చిన్నగా కనపడింది ఆ అమ్మాయికి, చీమ చిన్నగా ఉంటుందని చెప్పింది. Very good. ఇంకో ఏం చెప్తావా? చెప్పు.
చీమ
చీమ
చిన్నగా
కుడుతుంది, చీమ కుడుతుంది. కుడుతుంది కదా చీమ, మరి కుడుతుందా చీమ? ఇలా కుట్టినా మనం ఒక్కోసారి ఇలా కుట్టినా అంటాం, అంటామా? చీమ కుట్టింది అంటాం. అందులో చీమ కుడుతుంది. Very good. నువ్వు చెప్పు.
చీమ చిన్నగా ఉంటుంది, పెద్ద పనులు చేస్తుంది.
చీమ చిన్నగా ఉంటుంది, పెద్ద పనులు చేస్తుంది. ఏమన్నా మోసుకెళ్తుందా ఏమన్నాను?
సరే, ఒక పని చేసారు, దాన్ని మాట్లాడదాం. నెక్స్ట్ మీ వరుసలో ఏమైనా చెప్తారా? మీ వరుసలో ఏమైనా చెప్తారా? ఇంకెవరైనా చెప్తారా? ఇప్పుడు ఏమైనా చెప్తావా?
చీమ ఇంట్లోనే పాడు చేసేది.
ఇంట్లోనే పాడు చేస్తుంది.
పాడు చేస్తుంది.
ఓకే, కూర్చో, సిట్ డౌన్. ఇప్పుడు చూడండి, నేను మీకు తెలిసిన చీమను మీరు మూడుసార్లు చూసారు కదా చిన్నప్పటి నుంచి. కానీ నేను చీమ గురించి అడిగితే మీరు ఏం చేశారు? చెప్పలేకపోయారు చాలా మంది. ఒకళ్ళిద్దరు ఏం చేశారు? 2 పాయింట్లు చెప్పారు. ఇప్పుడు ఇక్కడ 20 మెంబర్స్ పైన ఉంటే అందులో ఇద్దరు ముగ్గురే చెప్పారు, మిగతా వాళ్ళు చెప్పలేకపోయారు. మీకు తెలిసినా చెప్పలేకపోయారు, ఎందుకంటే ఆలోచన రాలేదు, ఐడియా రాలేదు. ఈసారి నుంచి ఐడియా పెంచుకోండి, అదే తెలివిని పెంచుకోండి. ఇప్పుడు చూడండి, మీకు ఎన్ని తెలుస్తాయి చూడండి. చీమ గురించి అడిగారు, మీకు తెలిసిన చీమే. అప్పుడు ఏం చేయాలి మీరు? చీమ గురించి, చీమ చిన్నగా ఉంటుంది ఒకటి వచ్చేసింది కదా, వచ్చిందా? చీమ రకరకాలుగా ఉంటాయి. చీమలు నల్ల చీమలు ఉంటాయి, ఎర్ర చీమలు ఉంటాయి. ఉంటాయి మరి చీమలు నల్లగా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి. అదొకటి చెప్పుకోవచ్చు. చీమలు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వెళ్తూ ఉంటాయి. అది కరెక్టే తెలిసిందే కదా, మీకు తెలిసిందే. అది కూడా మీకు తెలిసిందే చెప్తున్నాను నేను. చీమలు ఒకదాని తర్వాత ఒకటి కలిసి వెళ్తూ ఉంటాయి. చీమలు పుట్టలు పెట్టుకుంటాయి. చిన్న చిన్న కన్నాల్లో వాటిల్లో చీమలు పుట్టలు పెట్టుకుంటాయి. అది మీకు తెలిసింది. స్వంతంగా చెప్పడానికి మీరు ఆలోచించాలి. ఆలోచిస్తే మీ తెలివితేటలు పెరుగుతాయి. మీరు ఏం చేస్తారంటే కాకి గురించి ఆలోచించండి. రేపొద్దున్న మళ్ళీ రేపు మార్నింగ్ క్లాసులో మీరు వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా కాకి గురించి ఒక 5 పాయింట్స్ అయినా చెప్పాలి. మీరు సొంతంగా చెప్పాలి. కాకి గురించి ఆలోచించండి, మీరు చూసినటువంటి కాకుల గురించి, లేతే ఎవరినైనా అడగండి, పర్వాలేదు, అడిగైనా తెలుసుకోండి. ముందు మీరు సొంతంగా ఆలోచించండి. అంతేకాకుండా మీరు ఇక్కడ నేర్చుకున్నటువంటి విషయాన్ని ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయాలి. మీరు మరొకరికి చెప్పాలి ఈవేళ జరిగినట్టు. ముందు అమ్మకి చెప్పండి, అమ్మాయి రోజు ఇలా చెప్పారు పాఠము అని ఏమేమి చెప్పారో చెప్తూ, ఒకవేళ అమ్మకి ఇంగ్లీషు సరిగ్గా చదువుకోలేదు రాదనుకోండి అమ్మకి, అప్పుడు మీరే మాస్టర్ కింద ఉండి అమ్మకి చెప్పినడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు బాగా వస్తుంది. అందువల్ల ఏమవుతుందంటే మీకు బాగా చెప్పడం అలవాటు అయిపోతుంది, మళ్ళీ బాగా గుర్తుండిపోతాయి. కాబట్టి రోజు ఏం చేస్తారంటే అమ్మకి బాగా చెప్పే ప్రయత్నం చేయండి. ఈవేళ ఇలా చెప్పారు, వాంట్ గురించి చెప్పారు, నాకు ఇడ్లీ కావాలంటే I want idli అనాలి, నాకు ఇడ్లీ వద్దుంటే I don't want idli అనాలి అనేటువంటి విషయాలన్నీ చెప్పాలి. ఇలా చేస్తూ ఉంటే మీకు ప్రాక్టీస్ బాగా అలవాటు అవుతుంది. రేపు మీరు I want మీద, I don't want అనే దాని మీద, అండ్ అనేటువంటి దాన్ని పెట్టినటువంటి దాని మీద, అలాగే కాకి గురించి కొన్ని మాటలు చెప్పి మళ్ళీ రేపు క్లాసులో ఎవరు బాగా చెప్తారో చూస్తాను. వాళ్ళకి మంచి ప్రైజెస్ కూడా ఇస్తాను. మీరు కొద్ది కొద్దిగా మాట్లాడడం నేర్చుకుంటూ చాలా బ్రహ్మాండంగా ఇంగ్లీషు మాట్లాడడం అనేటువంటిది చిన్న చిన్న పదాలతోటి చక్కగా నేర్చుకోవాలి. కాబట్టి మీ ఫ్రెండ్స్తో మీరు మాట్లాడుకునేటప్పుడు కానీ, మీ ఇంటి దగ్గర మాట్లాడేటప్పుడు కానీ మీకు వచ్చినటువంటి పదాలు ఇంగ్లీషులో చెప్పడానికి ప్రయత్నం చేస్తే మీకు బాగా ఇంగ్లీషు ప్రాక్టీస్ అవుతుంది, ఇంగ్లీష్లో మాట్లాడడం వస్తుంది. కాబట్టి మీ అందరూ కూడా ఈరోజు చెప్పినవన్నీ కూడా ఎక్కువసార్లు రిపీట్ చేయండి. మీ ఫ్రెండ్స్కే మళ్ళీ మీరు చెప్పండి, ఒకరికొకరు చెప్పుకోండి. అలా చెప్పుకున్నప్పుడు కూడా మీకు చాలా బాగా జ్ఞాపకం వస్తాయి, ఇంకెప్పుడు మర్చిపోకుండా ఉంటారు. కాబట్టి అలా చేయండి. రేపటి రోజు వచ్చేటువంటి క్లాసులో మళ్ళీ మరొక కొత్త విషయంతో మనం క్లాసు మొదలు పెట్టుకుందాం. Okay, thank you all of you.